Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే వ్లాగ్ వచ్చేసి కొంచెం స్పెషల్ వ్లాగే అనమాట. మా తమ్ముడు వాళ్ళవి గుమ్మాలు ఎత్తుతున్నారు, అది దర్వాజా ఎత్తడం అంటాం కదా, సో అదనమాట. అక్కడికైతే వెళ్తున్నాము. పొద్దున్నే లేసి ఇదిగో పాలు టీలు వాటితో అయితే జరుగుతుంది. మా లక్కోడికి ఆకలేస్తుంది, పాలు పాలు అంటున్నారు. అయ్యో అయ్యో అయ్యో. సో వాడి వేషాలకైతే చాలా. అమ్మ కాలుతే ఆగు, కాలుతే ఆగు, తాగు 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 తాగు. మా వారేమో నేను టీ పెట్టొచ్చాను, ఆయన ఏదో పై పైన ఊపుతా ఉన్నాడు అనమాట గిన్నెని. ఆయన ఏం టీ పెట్టట్లేదు, మరుగుతుంటే ఇసురుతున్నావు, అదే చెప్తున్నా నేను.
మరుగుతున్నాయి లేవే, మరుగుతుంటే.
అమ్మా పప్పు వచ్చిందంట, బాటిల్ వచ్చింది మా గ్లాస్లో వద్దు, బాటిల్లో పోయి అంట. ఆడ అయ్యా అయ్యో, అయ్యో అన్న చిన్న దాంట్లో నేను అంత వెతుక్కున్నాను అనమాట. అలా ఉంటుంది వాడి లాంగ్వేజ్. అంటే ఎవరి పిల్లల లాంగ్వేజ్ వాళ్ళ తల్లులకి ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఈయనకు కూడా తెలియదు. ఏ బావా, నాకు బాగా తెలుసు.
అవును.
బాగుందా బేటా? బాగున్నాయా మా? ఎలా ఉంది లక్కీ? ఎలా ఉంది? ఎలా ఉన్నాయి లక్కీ? మాట్లాడు, ఫుల్ బిజీ ఇప్పుడు. ఈ చాయ్ అయితే మరుగుతుంది. ఈ చాయ్ అవ్వగానే పోసుకొని తాగేస్తే ఇంకా రెడీ అవ్వడమే అనమాట. చాలా మంది ప్యాకెట్ పాలు వద్దంటున్నారు. ప్యాకెట్ పాలు కాదండి, గేదె పాలే మాకు దగ్గరలో దొరుకుతున్నాయి. సో నాగి అవి తీసుకొస్తున్నారు అనమాట. లక్కోడికి అవే పెట్టేస్తాము. మేము ప్యాకెట్ పాలు తీసుకొచ్చుకుంటాం. మేము చాయ్కి వాటికి ప్యాకెట్ పాలు మేము తెచ్చుకుంటాం, వాడికైతే గేదె పాలే అనమాట. ఇంకా మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర గేదె పాలు తాగిన తర్వాత ఇవి కూడా తాగలేకపోతున్నాడు వాడు. వద్దు వద్దు ఇది కాదు అని చెప్పేసి చాలా తగ్గించేశాడు పాలు. అవి బాగా ప్యూర్గా మా అమ్మ కొంచెమే నీళ్ళేసి ఇచ్చేదనమాట. ఇంక ఇవి కొంచెం నీళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, అందుకే వాళ్ళకి 10 రూపీస్ ఎక్కువే ఇస్తున్నాం. అందరు ఇచ్చే దాని మీద 10 రూపీస్ ఎందుకు ఎక్కువ ఇస్తున్నాం అంటే కొంచెం చిక్కగా పోయండి, ఒకే గేదె పోయండి అని చెప్పేసి అడిగి తీసుకుంటున్నాం. కానీ మరి ఏమో.
ఇదిగోండి గుమ్మాలు అయితే పెట్టేశారు మా బామర్దళ్ళు.
రౌండ్గా ఉన్న చెక్క
ఇంటోడు అవుతున్నాడు ఇక. పి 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 డుమ్ డుమ్ డుమ్. ఆ? సిగ్గుపడుతున్నావేంట్రా? అర్రే ఈ ఈడు మరి నా గురించి చెప్పవేడు బావని ఈడు. మరి నాది ఎప్పుడు పిప్పి పి డుమ్ డుమ్ అని. ఇదిగోండి
ఆగా గోల.
స్టార్ట్ చేశారండి ఈరోజు గుమ్మాలు పెడుతున్నారు. మా మావయ్య, వీళ్ళ నాన్న, మా అమ్మోళ్ళ తమ్ముడు, మా అత్త, వీళ్ళమ్మ. ఇక మేస్త్రి తెలిసిందేగా, మేస్త్రి
బాబాయ్ ఇట్రా,
గుమ్మాలు నిలబెట్టారన్నమాట ఈరోజే. ఇలా ఫోటో అంటే తీసిన తర్వాత నేను మిగతా కంటిన్యూ చేస్తా ఉండండి.
నాదే ఇల్లండి. మా తమ్ముడు కట్టించి నాకే కట్నం కింద ఇస్తాడు.
గుమ్మం పడాలి, పిన్నా నేను పడాలి.
అతను వేడగరా రాయి పక్క కొంచెం వెనకాలండి, ఎంత వీలైతే అంత.
పడవయి ఇద్దరు ఒకటే చీర కట్టుకున్నారు. గుమ్మం పడుతుందా?
ఎందుకు పడదరా? ఇప్పుడు నువ్వు తీస్తున్నావా పడకుండా ఉండటానికి?
తమ్నేల్కి ఫోటో తీ.
ఏమంటారు ఫ్రెండ్స్? తీస్తున్నాను లేరా, ఎవడు రీడు?
వీడియోలో ఉన్నావని తెలియట్లేదే. మా చిన్నత్తని, మా చిన్న బాబాయ్.
ఇది చూడండి, మా అమ్మోళ్ళ చెల్లి. ఓకే అమ్మా, అంతా మంచిగా జరిగింది, ఇబ్బంది ఏం లేదు. మన ఫోన్లో ఫోటోలు వచ్చినాయి అంటే. ఓకే
మా ఇద్దరు.
అమ్మో, స్నానం చేసిరా పోరా.
డాను
ఫోటోలకి వెళ్ళి హడావుడి చూడండి,
మీ బాబాయ్
ఫోటోలు దిగుతున్నారండి, జ్ఞాపకార్థంగా గుర్తుండాలిగా
నన్ను పిన్నాను బాబాయ్ అంటది.
ఎన్నాళ్ళకైనా. మామయ్య ఆధార్ కార్డు ఫోటో కాదు, ఫ్యామిలీ ఫోటో అది. ఓకే,
రారా నువ్వు అటు నిలబడు. రారా, వస్తున్నావా?
ఇలాంటి ముఖ్యమైన టైంలో. ఓకే ఓకే, ఆల్ రైట్.
వీళ్ళ ఫ్యామిలీ.
30 రూపాయలు ఈ ఫోటో అయితే. అరే మీ ఫోన్ కూడా ఏమంటే గుర్తుగా ఉంటుంది, ఫోటోలు తీస్తా. అది ఫ్రేమ్ కట్టించుకొని పెట్టుకోండి గుమ్మాలప్పుడని.
సీరియస్ రా.
సీరియస్గా. నవరా బాబు, కెమెరా లెన్స్ పోతాయి. అది అన్ని పళ్ళు ఇయ్యని రావాలి, మేరా గడి తప్ప. అది ఓకే. సో అయితే ఇదిగోండి గుమ్మాలు అయితే పెట్టేశారు. ఎన్ని గుమ్మాలు వచ్చినాయి మచ్చా? 6 వచ్చినాయండి. ఇదిగోండి ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ గుమ్మం అనమాట. అది రోడ్డు, ఇది ఎంట్రన్స్ గుమ్మం. రాగానే ఈ కిచెన్లోకి లెఫ్ట్ సైడ్ అంటే ఇది ఒక సందు ఉంటుంది అనమాట. ఈ సందు బావా బావా ఇప్పుడు యూట్యూబ్లో ఎలా పెట్టాలంటే, యూట్యూబ్లో వచ్చిన డబ్బులతో ఇంకో ఇల్లు కడతామని పెట్టాలి బావా.
అమ్మా ఇంకేం లేదు, ఇప్పటికే
ఊరికే నమ్మేస్తారు జనాలు నిజమేమో అనుకుని. ఇదిగోండి సమయానికి ఈయన కూడా వచ్చారనమాట, ధూపం వేస్తున్నారు. ఇదిగోండి ఇది కిచెన్, ఇదంతా కిచెన్ సెటప్ కదా. ఈ రూమ్ వరకు, ఈ బాక్స్ వరకు కిచెన్ అనమాట. దీంట్లో గుమ్మం ఇది, ఇదంతా హాలు.
మరే రెడ్ క్లాత్ ఉంది, దానికి కట్టేసి.
ఇది చిన్న బెడ్రూము. ఇదేం దారి ఏమండి ఎటు వేస్తారండి, ఎటు వస్తే అటు వస్తున్నారు. ఇది గురి చూస్తున్నట్టుంది నా మీదకి. ఇదేం పెద్ద బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఒక బాత్రూమ్ కదా మీరా, ఇక్కడ ఒక బాత్రూము, ఇది బయటికి ఇంకో గుమ్మం, ఇది ఒక బాత్రూమ్ అనమాట. సో ఇలాగ ఇదిగోండి, ఇది చూసారు కదా, ఇదే అనమాట ప్లాన్ మొత్తం టోటల్గా ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. పెద్దదే పడుతుందిలేండి.
నా కట్నంగా ఇస్తున్నారని చెప్పేసి.
ఇక్కడ మెట్లు ల్యాండ్ వచ్చింది అనమాట. ఇక్కడ నుంచి ఇలా మెట్లకి పైన కూడా, పైన ఫ్లోర్ కింద ఫ్లోర్.
అదేగా మరి.
మచ్చా ఏంటి గుమ్మాలు పెట్టేశారు, ఏంటి ఫీలింగ్?
సూపర్.
సూపరా? అంతేనా?
అవును మొత్తం అయితే
అల్ఫాలో అలాగే చెప్పాలిరా.
ఏంటి ఏంటి ఏంటి
అల్ఫాలో 3 మండీలు 4 మండీలు స్నాక్స్ విత్ అలాగా. ఇప్పుడు ఫీలింగ్ షేర్ చేయాలంటే అలాగా. అత్త ఏంటి గుమ్మాలు పెట్టారు, ఏంటి సంగతులు మరి?
ఇవే సంగతులు, ఇంకేం.
లడ్డు ఇచ్చాం, నోరు తీపి చేసాం, బలం కోసం అట్టిగా ఇచ్చాం,
కకృతి కోసమేమో నీ మాటలు చెప్తున్నా.
సోప్ వేసుకొని అదేంటి టవల్ సోప్ ఇచ్చాను.
సరే
అల్ఫాలో మళ్ళీ నువ్వు చెప్తావు.
పద ఎలా బామ్మర్ది చెప్పు ఏంటి మరి ఇంటి గుమ్మాలు మొదలు పెట్టారు?
వద్దు బావా, ఈ లెక్కలు ఇవన్నీ చూసేవాటి నాకు జీవలు అవుతుంది. మొత్తం ఖర్చు నా మీదే ఉంది. అయ్యో
ఏమో ఈడేందిరా చోటగా అరుతున్నాడు ఏంట్రా, ఏం చేసేవారు అసలు?
మొత్తం ఖర్చు నా మీదే ఉంది.
ఈ డిస్కషన్స్ అన్ని మనం అల్ఫాలో పెట్టుకుందాంలే కానీ పద.
రేపు నుంచి వేరే నంబర్ ఇడికి ఇయ్యాలి. చేస్తాడు, ఏం చెప్పాలి ఏం చెప్పాలా నాకు ఫోన్ చేస్తున్నాడు పద్దాడ.
అన్నా ఏందన్నా ఎగ్జామ్లో కూడా నేను ఇంత ఇబ్బంది పడలేదు, దీనికి ఏం చెప్పాలన్నా నేను? సో ఇదిగోండి మొత్తానికైతే మొదలు ఇటుకలు వచ్చేసినాయి, ఇంకా రావాల్సిన మెటీరియల్ ఉంది. వీళ్ళకైతే కంఫర్ట్గా ఇదిగోండి పక్కన స్థలం ఒకటి ఉంది, ఈ స్థలం ఉంది, ఇక్కడ వేసుకొని ఏమన్నా మెటీరియల్ ఏమన్నా తోలుకోవాలంటే ఇక్కడ తోలుకోవచ్చు, ఇక్కడ వాడుకోవచ్చు అనమాట ఈజీగా. రోడ్డు మీద ఇల్లే, మసీద్ వెనకమాలే ఉంటుంది అనమాట, మెయిన్ రోడ్డు మీద ఇల్లే. 1 2 3 గుమ్మాలు 4 గుమ్మాలు నిలబెట్టారండి, ఇంకా 2 గుమ్మాలు నిలబెడుతున్నారు. అక్కడ ఒకటి వచ్చింది, అక్కడ ఒకటి వచ్చింది. ఇలా గది గదికి వెంటిలేషన్ ఉందిరా మీకు, గది గదికి. అసలు మా అత్త చూసారా, నీ వీడియో అయిపోయిందా అంట, లడ్డు కావాలా నాయన అనాలి. అరే ఏరా ఈజీ కట్టింది కుర్చీ చేస్తే. అమ్మరిది ఇక్కడ ఉంది కదా, అది పగిలిపోయిందిలే.
ఎప్పుడన్నా చెప్తే ఎట్ట చేయాలా ఏందో తెలిసేది, నాకు ఐడియా ఉంది.
అంతేలే, హడావుడిలో కొన్ని కొన్ని మర్చిపోతాం లేత.
మీరు కట్టేటప్పుడు ఏం చెప్పలా నాకు. వాళ్ళు చేశారా మీరు అన్ని?
మొత్తం మా అమ్మే చూస్తుందండి, కొంచెం అది ఆ టైప్లో వెళ్ళిందిలే.
అది మరి ఆ పెద్ద ఉంది కాబట్టి
మాకు రాముల వారి అప్పుడు అక్షింతలు పంచారు చూడండి, అవి కూడా మేము అందులో వేసుకున్నాం.
అక్షంతలు వచ్చాయిగా,
అవి మేము అన్ని కలిసి వచ్చినాయి. అయినా అదే ఎవరో పెద్దోళ్ళు ఉంటే తెలుస్తుంది. బాబాను మా మామయ్య ఉన్నప్పుడు అప్పుడు నేను అసలు ఏం పట్టుకున్నామా?
తమ్ముడు ఉన్నాడుగా ఫస్ట్.
పట్టుకోరా కొంచెం. నేను ఎక్కాలే, ఆగిందిలే. అంటే మేసిన కనుక్కొని చేసాము. మరి
అప్పుడు అన్న కూడా చెప్పాడు మాకు.
అను ఆ కందది అనుకుంటా.
అత్త
ఆ రెండు కలిపే కట్టాము. మరే దాంట్లో కలిపి కట్టు.
ఇది కలిపి కట్టినా
రెండు రెండు కలిపి కట్టు.
వచ్చి ఆగు ఒకసారి.
నిమ్మకాయలకు కూడా పెట్టు.
కట్టాక మంచి స్మైల్ ఇవ్వాలి తిరిగి నువ్వు. బామ్మర్ది గారు ఇచ్చారుగా. ఓకే. జనకుని కూతురు జానకమ్మ అల్లో నేరెళ్ళో.
కడతాను
పైన కొబ్బరి తాడు ఇంకా గుమ్మానికి కట్టిన కర్రది
దానికి అట్లే అక్కడ ఇట్లా కట్టలేదు.
సరిపోతుందిగా.
అందుకే కట్ట.
ఏమేమి ఉన్నాయి అత్త తమలపాకులు?
ఏమేమి పెట్టిందో మీ అత్త సిగరెట్గా పెట్టిందా చెప్పకూడదు.
చెప్పకూడదా?
అన్ని చెబుతారా?
తమలపాకులు ఎర్ర క్లాత్
అమ్మా.
పూలు కూడా గుమ్మానికి ఎలా పెడతాం?
చివరికి పెట్టి.
అటు ఇటు
వచ్చేసామండి. అక్కడి నుంచి అయితే తాంబూలం తీసుకొని వచ్చేసాను అనమాట. వచ్చి రాగానే ఇదిగోండి వస్తా వస్తా చికెన్ అయితే తీసుకొని వచ్చేసాం. బండి సాయంత్రం బోర్కి వచ్చేసింది, ఇంకా అసలు వాడడానికి లేదనమాట. ఒక 2 నెలలన్నా దాన్ని అలా లాక్కొద్దామని చెప్పేసి మొన్నే ఎంత 6,000 పెట్టి బాగు చేయించుకున్నాము. బోర్కు వచ్చేసింది. ఇంకా అసలు అది మళ్ళీ రిపేర్ చేస్తే 10,000 అంట. ఇంకా అసలు చేయించే ఉద్దేశం లేదు, బండి అయితే పక్కన పెట్టేసాం. అందుకే మా తమ్ముడు వాళ్ళ ఇంటికే వెళ్ళింది. వాడు బండి తీసుకొని చికెన్ తీసుకొని వచ్చాడు నాగి. ఇంక ఇప్పుడు చికెన్ కర్రీ చేయాలి. వీళ్ళేమో పలావ్ పలావ్ అంటున్నారు. నిన్న కూడా అక్కడ ఫంక్షన్లో తిన్నారు. ఏంటో నాగికి నేను వండింది మిస్ అయినట్టుగా అనిపిస్తుందంట. అందుకని నార్మల్ రైస్తోనే నార్మల్గా తక్కువ తక్కువ మసాలాలు వేసి పలావ్ చికెన్ కర్రీ అయితే చేస్తాను. రెసిపీ అయితే ఏమీ చూపించట్లేదు, జస్ట్ నార్మల్ బ్లాగ్ అనమాట, చూస్తూ ఉండండి. ఇదిగోండి చికెన్ అయితే చాలా బాగుంది, పెద్ద పెద్ద ముక్కలు, బాడీ పీస్ అయితే కొట్టించేశారు నార్మల్ బియ్యంతో. ఇప్పుడు కడిగి పెట్టేసి ఇంక వండేస్తాను. మ్యాగీ అయితే నాకు వెజిటబుల్స్ కట్ చేసేస్తున్నారు, చూపిస్తాను పదండి. ఇల్లు లేదా బావ నీకు?
అక్కడ చెత్త పిల్లలు తిరుగుతున్నారుగా, మళ్ళీ అక్కడ చెత్త ఎందుకు, మళ్ళీ వాళ్ళకి అడ్డు ఎందుకులే అని చెప్పి ఇటు వచ్చా.
అట్లా కోసుకొని కడిగేసుకొని ఇంట్లో కూర్చొని కట్ చేస్తావా?
సరే ఒకసారి మొహం చూపి రాదే. అమ్మో అంట్లు ఇప్పటియేనండి అవి, అంటే టీలు అవి తాగినవి ఉన్నాయి కదా అవి అనమాట. ఇంకా వంట స్టార్ట్ చేసి వండుకో తినాలి. ఆ మ్యూజిక్ డాన్స్ అమ్మ, డాన్స్ డాన్స్ డాన్స్, ఎక్కడ పెట్టి డాన్స్ డాన్స్ ఏమా. పప్పని చూడమని మాట్లాడు,
హాయ్ ఫ్రెండ్స్,
దూరం పెట్టు.
ఏంటి లక్కీ ఏం చేస్తున్నా?
అన్నయ్య అన్నైంది.
ఇప్పుడే అన్నయ్య వచ్చాడు కొట్టుకెళ్ళి.
లక్కీ లక్కీ షూట్ చేస్తుందండి వీడియో.
ఆడికి అన్నయ్య.
అమ్మో పప్పని చూపి, పప్పని చూపి హాయ్ చెప్పాను పప్పని.
ఇప్పుడే అన్నయ్య కొట్టుకెళ్ళి వచ్చాడు.
ఇదే చాలు, ఇంక
అరే అసలు అందులో పడుతున్నాను రా నేను.
పడుతున్నావురా? చూడు కావాలండి బాగా చెప్పేవి. హాయ్ అండి, మా లక్కీ షూట్ చేస్తుందండి.
ఏమంటున్నావు బావా?
పొలావ్ పొలావ్ అన్నావుగా, పొలావ్ పొలావ్
పలావ్ కోసమా? బిర్యానీ హండి పెట్టా, వైట్ పలావా?
తక్కువ మసాలాతోనే కొంచెం. మా వారిది చెప్పాను లేవే నేను, అన్నీ అయిపోయాయి.
చాలా రోజులైందిగా. అవునా?
నా హ్యాండ్ పలావ్ తిని చాలా డేస్ అయినట్టు కనిపిస్తుందంట, అందుకని మా వారి కోరిక మేరకు
మొన్న అక్కడ ఉన్నట్టు జ్యూసీగా వస్తుందా లేకపోతే ఎప్పుడు మనం వండుకుంటాం?
ఇప్పుడు వండేలా జ్యూసీ కావాలి, కావాలంటే ఇంకొంచెం నీళ్ళు ఎక్కువ పోసేసుకోవడమే, మసాలా కొంచెం ఎక్కువ వేసుకోవడమే అంతే.
అంతేగా.
చెప్పు.
కూర వండుతున్నారు కదా, మళ్ళీ ఇంకెందుకు అలాగా.
అవును, ఆ ఇంట్లోకి ఎప్పుడు తీసుకెళ్తావు బావ? ఇంకా
వెళ్దాం, ఇంకా ఎన్ని రోజులు? ఇంకో 15 రోజులు
ఇవన్నీ అక్కడ అలా ఉంటే తీస్తూ ఉండాలి, బాగుంటుంది.
అంతే. ఒక 2 రోజులు 3 రోజులు అలా అనిపిస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఎక్కడికి వెళ్తాం ఏంటి అని.
అవును మరి 2 రోజులు 3 రోజులు ఏమి ఉండదులే, ఒక నెల 2 నెలల దాకా కొత్త కొత్తగా. నువ్వు నాకు జార్లు కొనిస్తాను కొత్త కొత్తవి.
కొంటాం, ఎందుకు కొనం, అన్నీ కొంటాం. అక్కడ కూడా ఒక్కోసారి ఒక్కో సెట్ వాడదాం, 2-3 సెట్లు కొనుక్కొని.
ఏంటో మళ్ళీ నువ్వు మాట మారుస్తున్నట్టుగా వినపడుతుంది.
లేదు లేదు, హైదరాబాద్ ఐకియాలో కొందామా?
ఓవర్ యాక్షన్ చేయకు, నేను అట్లా ఏం అడగ.
అప్పుడు అనుకున్నాం కదా హైదరాబాద్లో చూసి ఇవన్నీ కొనుక్కోవాలి మనం.
ఇప్పుడు అది బడ్జెట్ కాదు కదా బుచ్చమ్మా, నేనేం అట్లా అడగట్లేదులే
చూద్దాం, సెట్ అయితే అలాగే చేద్దాం ఆ టయానికి.
బావా. కొత్త కాపురానికి వెళ్తున్నప్పుడు అంట ఆడపిల్లకి ఫస్ట్ ఇంట్లో వేసే సామాన్లు పుట్టింటోళ్ళు వేయాలంట. ఆ నెల సరుకులు మొత్తం వాళ్ళే వేయించాలంట. తెలుసా విషయం నీకు?
తెలీదు బాబా, నాకు ఒకటే పెళ్ళయింది, నాకు ఒకటే పెళ్ళయింది.
నాకు నిన్న ఫంక్షన్లోనే తెలిసిన.
ఏంటి నాకేమన్నా రెండు పెళ్ళి అయితే తెలిసి, నీకంటే ఇప్పుడు ఆవిడ చెప్పింది కాబట్టి నీకు తెలిసింది.
అందరికీ నాలుగైదు అట్లా అంట. సో మా బాపుని అడిగి మంచిగా
ఇప్పుడు నాకెవరు చెప్తారు?
నూనె వేడైంది. ఇది నిజమేనా అండి? మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. అవును అంటే మా నాన్నకి ముందుగానే చెప్పాలన్నమాట. మా నాన్న అప్పుడు 25 కేజీల బస్తా, నెలకంటే 25 కేజీల బస్తా సరిపోయిద్దిగా. మా నాన్న వేయకుండా పర్వాలేదంటావు నువ్వు అనగాని, కానీ వేయాలంటే వేస్తే మంచిదంట, చలువ అంటే ఆడపిల్లకి. సో పసుపు కుంకుమ అన్నీ అక్కడి నుంచి రావాలంట. అయినా మా పెద్దక్క ఉంది అక్క, అవునా అక్క?
ఏంది?
ఫస్ట్ నెల సరుకులు పుట్టింటోళ్ళు వేయాలంటగా.
అవును.
మా బాపుకి చెప్పాలి.
సో పలావ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి.
మా బాపు బియ్యం అయితే అసలు అడగకుండా ఇచ్చేస్తాడు 50 కేజీలు. కానీ ఇంకా పప్పులు ఉప్పులు అంటే ఒక 3-4 వేలు అవుతాయి, రెడీ చేసుకోవాలి మా బాపు.
పప్పు ఉప్పు తెచ్చుకోకు. పప్పు తెచ్చుకో, ఉప్పు తెచ్చుకో.
ఉప్పు తెచ్చుకోవద్దు అంతేలే.
ఉప్పు పసుపు.
అంటే మనం అక్కడి నుంచి ఏం తెచ్చుకోము, సరుకులు చెప్తే తెచ్చుకో చేసుకో,
పుట్టింట్లో ఇంట్లో నుంచి అయితే తెచ్చుకోమాక.
ఇంట్లో నుంచే కాదు.
ఏమేమి వేసావు?
టమాటాలు.
ఓ జీడిపప్పు మంచిగా వేసావుగా.
కానీ సీరియస్గానే అడుగుతున్నాను ఫ్రెండ్స్, నాకు తెలిసి అయితే కొత్తగా అంటే ఫస్ట్ టైం వేరు పడతారు చూడండి అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి, వాళ్ళకి వేస్తారని విన్నాను. కానీ ఇలా కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కూడా తల్లిదండ్రులు వెయ్యాలి అనేది అయితే నాకు కొత్తగా అనిపించింది. మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి అలా వెయ్యాలా వద్దా అనేది. ఎందుకంటే మా నాన్నకి నేను ముందే చెప్పుకోవాలి, ఇంకెంతో రోజులు లేదు, ఒక 20 రోజులు ఉంది కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు పుట్టింటోళ్ళు బట్టలు పెడతారు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్కి. అలా మా అమ్మ బట్టలు అందరు తెచ్చుకోండి అని చెప్పేసి నాకు ఎంత ఇచ్చింది, 6000 ఇచ్చింది మా అమ్మ. అది తెలుసు, బట్టలు తెచ్చుకోమనడం తెలుసు, కానీ ఇది తెలీదు. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ముందుగానే మా అమ్మకి చెప్పుకొని అన్నీ రెడీ చేయించుకుంటాను.
మీకు ఇందాక చెప్పా కదా, ఊరికే సరదాగా యూట్యూబ్తో వచ్చిన డబ్బులతో కొత్త ఇల్లు కడుతున్నాము అని ఊరికే పెడతానండి ఇంకో ఇల్లు అని. ఎంతమంది చూస్తారు, ఎంతమంది రియాక్ట్ అవుతారో చూద్దాం. రోజు వెళ్ళే వ్యూస్కి అని ఈ వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తాయో చూద్దాం. బావా దిగు, మరో ఫోటో దిగుదాం ఇలాగా. ఎంతమంది రియాక్ట్ అవుతారో చూడాలి అసలు. యూట్యూబ్లోంచి వచ్చిన డబ్బులతో కొత్త ఇల్లు. ఏ బావా
ఇప్పటికే జనాలు దాంట్లో ఏందో వచ్చేస్తుంది, వీళ్ళు కట్టేస్తున్నారని ఇది చూస్తే ఇంకేం లేదు. మా తమ్ముడుదండి, ఆల్రెడీ మీరు క్లియర్గా చూసుంటారు.
మా బామ్మడి గారు వాళ్ళు
నేనా సరదాగా అలా పెట్టాలండి, ఇంకా జనాలు ఏం లేదు.
మా ఇంత ఇంత వస్తున్నాయా అనేసి అనుకుని అందరు యూట్యూబ్లోకి వస్తారేమో.
యూట్యూబ్లోకి రండి, ఉంటుంది. కానీ మనం అంటే ఆడవాళ్ళు బయటికి వెళ్ళకుండా ఇంట్లో ఉండి కొంత సంపాదించుకోవచ్చు, అంతేగాని అసలు ఫ్యామిలీ అంతా దీని మీద డిపెండ్ అయ్యి ఆస్తులు తెచ్చుకునే అంతా ఉండదు.
అంత ఉండదు, సంపాదించి కూడబెట్టుకునే అంతే ఉండదు. గడిచిద్ది, ఇల్లు గడిచిద్ది.
ఉండొచ్చేమో కానీ ఇప్పుడు మాకు వచ్చే వ్యూస్కి అయితే అట్లా ఉండదు. అది నేను బయటికి వెళ్ళి చేసుకుంటే శాలరీ ఎంత వస్తుందో అంతే, అంతకి ఇంకా తక్కువే వస్తుంది కానీ అంత రావట్లేదు. కానీ ఇద్దరు పిల్లలతో నాకు అవ్వదు బయటికి వెళ్ళి చేసుకోవడం, కాబట్టి నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్నాము. మా వారుకున్న బిజినెస్ కూడా తక్కువ ఉంది కాబట్టి వీటి మీద డిపెండ్ అయ్యామంతే.
చికెన్ కర్రీ అనా ఫ్రై అనా చేసేది?
కర్రీ అనే గ్రేవీలో కలుపుకోవడానికి బొయ్యలు కదా, అందులో వచ్చినవి ఇందులో వస్తే కొంచెం ఫ్లేవర్ దిగిద్ది, బాగుంటుంది.
ఏంటి ఇందులో చేస్తున్నావు?
అందుకని
మళ్ళీ లేవా?
మెడనే ఇగోది మెడ బొయ్యకలై అసలు వాటి పీసులే లేవులే, అందుకే ఓ రెండు ముక్కలు అలా వేసా, బాగుంటుంది. మస్తు వేగిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా పొడి మసాలాలు వేసుకొని నీళ్ళు పోస్తాం. అల్లం వెల్లుల్లి పేస్ట్
ఫ్రెండ్స్ ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసింది అనమాట.
అవి పక్కన పెట్టేసుకొని
టేస్ట్ కోసం అని చెప్పేసి 4 చికెన్ ముక్కలు కూడా వేసింది. ఏంటిది బావా?
అవన్నీ సపరేట్ చేసి నూనెలో అల్లం వరకే వేపుతున్నాను. కొంచెం పచ్చివాసన పోయి మంచిగా వేగిద్ది, తర్వాత మొత్తం కలిపేసేయచ్చు.
మళ్ళీ అటుకంటే తెగిద్ది ఆగదు అని
బా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే మస్తు స్మెల్ వస్తుందండి.
భలే ఫ్లేవర్ వచ్చింది.
ఇది పాతదేనండి, అంటే ఇంట్లో ఆల్రెడీ ఉన్నదే, మళ్ళీ కర్రీకి అయితే సపరేట్గా
ప్రిపేర్ చేయాలి.
ప్రిపేర్ చేస్తున్నాను. గ్యాప్ వచ్చేసిందా ఆలోచిస్తున్నాలే.
అప్పుడెప్పుడో కృష్ణ నీళ్ళు పొంగినప్పుడు చూసా, మళ్ళీ ఇప్పుడు
సలసల సలసల మరిగేస్తుంది. ఉప్పు చూన్నాను
అందులో ఉప్పు ఎక్కడుంది? నీళ్ళే ఉన్నాయిగా.
వేసా.
నువ్వు ఎన్ని పోసినా తాగుతూనే ఉంటా కానీ ఉప్పు చేస్తున్నావు.
తెలీదు.
ఉప్పు కషం ఉందా లేదా చెప్పు. ఉప్పు కషం ఉంటే ఉప్పు ఉన్నట్టే.
నీ ఫీలింగ్ చెప్పు, అది ఎలా ఉందో.
ఉప్పుగానే ఉంది. ఉప్పు కషం ఉందా?
బా గొప్పోళ్ళు గొప్పోళ్ళకే చెప్తారు, గొప్పోళ్ళు గొప్పోళ్ళు మాట్లాడంటారు.
తెలియదు పిన్ను నిజంగా.
ఇప్పుడు గొప్పని చేసావు నన్ను కూడా.
సరిపోయింది.
మన జావ ఎలా ఉంటుంది అలా ఉంది. ఇంకొంచెం
జాగంటే
జావా జావా మసీదు తెచ్చి జావ ఎలా ఉంటుంది అలా ఉంది. గల్లు పేసేయచ్చు కదా, నీకు తెలిసిదిగా.
చాలా కళ్ళుప్పే వేసా, ఇప్పుడు రుచికి ఆ ఉప్పు వేసా.
అవును ఓకే బా
నేను నార్మల్ పలావ్, బాస్మతి పలావ్ చేయట్లేదు. బాస్మతి పలావ్ వేస్తే బాగోదని ఇది వేసాను బావా.
ఓకే.
అమ్మో భయం వేస్తుంది ఎందుకో ఈ మధ్య నిప్పు కాలడం. ఇక్కడ చూడు, మా అమ్మ ఇంటి దగ్గర కాలింది, ఈ నుంచి ఇంత పొడవు. నీతో చెప్పను కూడా చెప్పాలి, ఆ రోజు ఎంత మండిందో.
ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయింది. అన్నం అయితే అయిపోయింది, కర్రీ అవుతుంది. అవగానే వేడి వేడిగా వేసుకొని తింటాము. రెసిపీ ఎందుకు చూపించలేదంటే అబచా, రెసిపీ ఎందుకు చూపించలేదంటే చిన్న గొడవ అవుతుందన్నమాట.
మొత్తానికి అయితే కంప్లీట్ చేసానండి.
ఇంకా అక్కడ లోపలికి బయటికి లోపలికి మాకు కాదు వేరే వాళ్ళది అవుతా ఉంటే
తీర్పు చెప్పడానికి రమ్మన్నారు, నాకు కుదరదన్నా సర్లే ఇంకా ఆదివారం ఇంకా చిన్న చిన్న పనులు కూడా చేయకపోతే ఎట్లాగా, ఊరి ప్రజల కోసం ఆ మాత్రం చేయాలి కదా.
అది చూస్తా మాటల్లో మాట ఇంకా అవ్వలేదన్నమాట. అందుకనే ఇదిగోండి వీడియో అయితే తీయలేదు. కూర అయిపోయింది, అన్నం అయిపోయింది. అయిపోగానే వేడి వేడిగా తినేస్తాం. ఏం చేస్తున్నావు బావా?
అమ్మా ఆగుమా, చేయనేమో పొద్దున్న చేస్తాను. ఏమా
అమ్మా అమ్మా ఎంత కష్టపడ్డాడు ఫ్రెండ్స్ అమ్మా మీ పప్ప.
ఏం కోతి నాకు పొద్దుంచి తలనొప్పి వస్తుంది.
పాప అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి మరీ కదా, ఉట్టి వెజిటేబుల్స్ కట్ చేశాడండి.
చేసా ఇక పెళ్లి చేసుకున్నాక తప్పదండి పెళ్ళాం పిల్లల కోసం.
చేస్తావే నువ్వు, చేస్తావు కానీ వాళ్ళు చేయలేదు. ఓవర్ యాక్షన్ చేయకు. లే నువ్వు లే, ఎన్నిసార్లు కలబెడతావు కలబెట్టు కానీ.
వీడియో అయిపోతే ఆపేస్తాను.
ఆహా అవునా, వీడియో అంతసేపు నేను మూత పెట్టాక ఆపుదాం, నేను ఆగాను. అయిపోయిందండి.
సర్లే ఇంక చేశాను, ఇంక తినేసేయండి మీరు.
ఏం చేస్తున్నారా మీరు? ఇంకా చాలే, ఇంకా చాలే.
బాగుంది నాకు రెస్ట్ తీసుకో.
కొబ్బరి ముక్కలు తింటున్నాడు వీడు.
ఇంకా అన్ని పనులు చేయాలి, బట్టలు ఉతకాలి, అంట్లు తోమాలి, అన్నం కూరలు.
ఆపుతావా?
మా ప్రిన్సి ఇవాళ కొద్ది స్నానం చేయించలేకపోయాను, ఏమనుకోకమా, ఒళ్ళంతా నొప్పులు.
ఎప్పుడు చెప్పించావు పప్పా?
పడ్డది పడ్డది.
అంటే నీకు గుర్తుంటుంది చిన్నపిల్లగా, నీకేం గుర్తుంటుంది, రోజు నేనే కదా చేయించేది.
అబ్బచ్చా.
మస్తు మజాక్ చేసినాలే.
అరే నువ్వు కూడా చెప్పురా, పాప నీకు స్నానం చేపిస్తాడా? ఆడికి గుణం వచ్చింది చూసావా?
ఎవరు చూపిస్తాను నీకు?
ఒక నిమిషం, ఎంతమందికి?
దిగు లక్కి దిగు. నువ్వు తినవా? ఏమ్మా కొంచెం తిని తల్లి, రామ్మా.
బాబాయ్ నీకోసం ఇష్టంగా పచ్చిమిర్చి చేసా.
ఇష్టంగా పచ్చిమిరపకాయ వేసావా?
ఇదేంటి ఇది ఇది ఇలా నీకే పచ్చిమిర్చి నాకు.
అరే ఇంక నువ్వు వేసినట్టే మాకు ఆ జీడిపప్పులు ఏరుకోవడం సరిపోద్ది. దామ్మ ఒక్క ముద్ద తిందురా అమ్మా, దా
బాబా ఇగో ఈ పీసులు ఏమన్నా వస్తే తీసుకోండి. కూరేనా?
కొంచెం వెయ్యి అన్నం.
అన్నం కలుస్తుంది. అది నీకు వచ్చింది.
ఎలా ఉంది బావ అన్నం కూర?
అద్దెలు పోయింది బాబాయ్, నువ్వు చెప్పురా.
మాట రాట్లా, తిన్నాక చెప్తా. బాగుంది.
సూపర్ ఉంది కదా
అమ్మా ఎలా ఉంది?
బాబా. సాజిని చూపిగో, సాజీ మొహం.
సూపర్ ఉందా? ఎలా ఉంది చెప్పు ఫ్రెండ్స్. అమ్మ ఎలా ఉంది? ఎలా ఉందమ్మా అన్నం? బాగుందా? తినమ్మా.